Hi friends, welcome back to my channel. My name is Doctor Joga Rao. Present అందరి మైండ్లో ఎలాంటి కాలేజ్ సెలెక్ట్ చేసుకోవాలో, ఏ బ్రాంచ్ తీసుకోవాలో, cse with specialization branches పరిస్థితి ఏంటి అని ఒకటే ఆలోచన. నేను ఆల్రెడీ ఎలాంటి కాలేజెస్ని సెలెక్ట్ చేసుకుంటే మంచిది మరియు list of autonomous colleges in AP and their benefits గురించి వీడియో చేశాను. మీలో ఇంకా ఎవరైనా చూడని వారు ఉంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఓపెన్ చేసి చూడండి. ఒకవేళ చూసిన వారు ఉంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. cse with specialization branches గురించి చాలామంది పేరెంట్స్ మరియు స్టూడెంట్స్ నన్ను పర్సనల్గా మెసేజెస్ చేసి, కాల్ చేసి డీటెయిల్స్ అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేసి cse with specialization branches. So ఈరోజు నేను ఈ టాపిక్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈజీగా అర్థం అవడం కోసం జస్ట్ ఓవర్ వ్యూ మాత్రమే చెప్తాను. మిగిలిన ఇన్ఫర్మేషన్ ఆటోమేటిక్గా మీకు అర్థమవుతుంది. అందుకే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అనేవి 2020-2021 అకాడమిక్ ఇయర్ నుంచి ఆల్మోస్ట్ అన్ని కాలేజెస్లో స్టార్ట్ చేశారు. ఇప్పుడు వరకు ఒక బ్యాచ్ కూడా రిలీవ్ అవ్వలేదు మరియు బయటికి రాలేదు. మోస్ట్లీ సెకండ్ ఇయర్ లేదా థర్డ్ ఇయర్లో ఉంటారు. కాబట్టి నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ అంటే ఏంటి? స్పెషలైజేషన్ బ్రాంచెస్ అంటే core CSE computer science and engineering బ్రాంచ్కి కొన్ని స్పెషల్ సబ్జెక్ట్స్ యాడ్ చేసి cse with specialization బ్రాంచెస్గా కోర్సుని స్టార్ట్ చేశారు. అందులో మెయిన్గా వచ్చేసి first one CSE with artificial intelligence and machine learning, CSE with AIML. Second one CSE with cyber security, CSE with CS. Third one CSE with data science, CSE with DS. And fourth one CSE with internet of things, CSE with IoT. మార్కెట్లో పెరుగుతున్న డిమాండ్ బట్టి కానీ అవసరాన్ని బట్టి కానీ చాలా కాలేజెస్ ఈ నాలుగు స్పెషలైజేషన్ బ్రాంచెస్ని కొత్త కోర్సులుగా స్టార్ట్ చేశారు. ఇంకా చాలా కోర్సెస్ ఉన్నాయి, బట్ మెజారిటీ ఆఫ్ కాలేజీలో ఈ నాలుగు బ్రాంచెస్ మాత్రం ఉన్నాయి. కాబట్టి ఈ నాలుగు బ్రాంచెస్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నార్మల్గా అయితే cse బ్రాంచ్కి cse with specialization బ్రాంచ్కి పెద్ద తేడా లేదు. ఆల్మోస్ట్ కరికులంలో సేమ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. జనరల్గా ఏ ఇంజనీరింగ్ బ్రాంచ్కైనా కొన్ని కోర్ సబ్జెక్ట్స్తో పాటు కొన్ని ఎలెక్టివ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ కోర్ సబ్జెక్ట్స్ ఆ బ్రాంచ్కి చాలా చాలా important and plays key role. Elective subjects వచ్చేసి మన అవసరాన్ని బట్టి మనం తీసుకొని మార్పులు చేర్పులు చేస్తూ ఉంటాం. ఈ core subjects and elective subjects కాకుండా మిగిలిన సబ్జెక్ట్స్ అన్నీ నార్మల్ సబ్జెక్ట్స్ అన్నమాట. ఇవన్నీ బ్రాంచెస్కి ఆల్మోస్ట్ కామన్గా ఉంటాయి. అలాగే cse కూడా కొన్ని ముఖ్యమైన కోర్ సబ్జెక్ట్స్తో పాటు కొన్ని ఎలెక్టివ్ సబ్జెక్ట్స్ ఉంటాయి. మరి cse with specialization బ్రాంచెస్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ సిఎస్సిలో ఉన్న అన్ని కోర్ సబ్జెక్ట్స్ అలాగే ఉంచి కొన్ని ఎలెక్టివ్ సబ్జెక్ట్స్లో మార్పులు చేర్పులు చేసి స్పెషలైజ్డ్ సబ్జెక్ట్స్ యాడ్ చేసి cse with specialization బ్రాంచ్గా మార్పు చేసి కొత్త కోర్సులుగా స్టార్ట్ చేశారు.
సో cse బ్రాంచ్కి cse with specialization బ్రాంచెస్కి పెద్ద తేడా లేదు. అందువల్ల మార్కెట్లో సిఎస్సికి ఎంత డిమాండ్ ఉందో అంతే డిమాండ్ ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ కూడా ఉంటుంది. ఎందుకంటే సిఎస్సిలో ఉన్న అన్ని కోర్ సబ్జెక్ట్స్ దీంట్లో కూడా ఉంటాయి. అందువల్ల ఒకవేళ మీకు cse బ్రాంచ్ రాకపోతే cse with specialization branch మీ ఇంట్రెస్ట్ని బట్టి జాయిన్ అవ్వచ్చు. ప్లేస్మెంట్స్ విషయానికి వస్తే ఇప్పటి వరకు ఒక్క బ్యాచ్ కూడా బయటికి రాలేదు కాబట్టి మనం ఖచ్చితంగా చెప్పలేము. కానీ ప్రజెంట్ సిఎస్సికి ఎంత డిమాండ్ ఉందో అంతే డిమాండ్ ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ కూడా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే మీరు సిఎస్సితో పాటు కొన్ని స్పెషలైజేషన్ సబ్జెక్ట్స్ కూడా చదువుతారు. మీరు ఏదైనా కాలేజీలో జాయిన్ అవ్వాలి అనుకుంటే సిఎస్సిలో ఉన్న అన్ని core subjects cse with specialization బ్రాంచ్లో ఉన్నాయో లేదో ఒక్కసారి చూసుకొని జాయిన్ అవ్వండి. ఇప్పుడు స్పెషలైజేషన్ బ్రాంచెస్ గురించి మీకు సింపుల్గా మెయిన్ థీమ్ మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. First one, CSE with artificial intelligence and machine learning, అంటే CSE with AIML. Theory and development of computer system that can perform task normally requiring human intelligence such as visual perception, speech recognition, decision making and translation and interpretation. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఒక మొబైల్ ఆర్డర్ చేసి క్యాన్సిల్ చేసాం అనుకుందాం. రిఫండ్ విషయంలో కానీ ఇంకేదైనా విషయంలో ప్రాబ్లం వస్తే మనం హెల్ప్ కోసం డైరెక్ట్గా చాట్ బాక్స్లో మెసేజ్ టైప్ చేస్తే సిస్టమ్ ఆటోమేటిక్గా మన క్వశ్చన్కి రెస్పాండ్ అయ్యి రిప్లై ఇస్తుంది. నెక్స్ట్ స్టెప్లో ఏం చేయాలో కూడా చెప్తుంది. అంటే మనం పెట్టే క్వశ్చన్ బట్టి ఆటోమేటిక్గా రిప్లై వస్తుంది. ఇదివరకులాగా మనం కస్టమర్ కేర్తో మాట్లాడడం లేదు, అంటే మనం ఇప్పుడు డైరెక్ట్గా సిస్టంతో మాట్లాడుతున్నాము. అంటే ఒక సిస్టమ్కి మనిషి లేకుండా పని చేయగలిగే కెపాసిటీ ఇవ్వడాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు. ఇలాంటి ఇంటెలిజెన్స్ బిజినెస్ సిస్టమ్కి సంబంధించి అన్ని విషయాలు ఈ బ్రాంచ్లో నేర్చుకుంటారు. కెరీర్ విషయంకి వస్తే the field of artificial intelligence and machine learning has a tremendous career outlook in future. Some of the main job opportunities with AIML: machine learning engineer, research scientist, business intelligence developer, full stack developer. ఇలాంటి జాబ్స్ అన్నీ aiml స్పెషలైజేషన్తో మనకు వస్తాయి. నెక్స్ట్ సెకండ్ వచ్చేసి cse with cyber security, అంటే CSE with CS. Cyber security refers a technological solutions that can prevent cyber threats like attacks, unauthorized access to data, programs and networks. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్నిసార్లు మనకు ఇంటర్నెట్లో వైరస్, మాల్వేర్, సైబర్ అటాక్స్ కావచ్చు, లేదా హ్యాకర్స్ అటాక్ చేసి హ్యాక్ చేయొచ్చు. కొన్నిసార్లు ఎంఎన్సీ కంపెనీలు కూడా వైరస్ అటాక్ వల్ల చాలా రోజుల పాటు కంపెనీ డెవలప్మెంట్ ఆపాల్సి వస్తుంది. సో ఇలాంటి సైబర్ అటాక్స్ రాకుండా ఉండడానికి network security, cyber security teams work చేస్తూ ఉంటాయి. ఈ టీమ్స్ సైబర్ అటాక్స్ జరగకుండా చూస్తారు.
ఇలాంటి నెట్వర్క్ సెక్యూరిటీ విషయాలన్నీ ఈ బ్రాంచ్లో మనం నేర్చుకుంటాము. కెరీర్ విషయానికి వస్తే, with increasing cyber threats in the digital world, the need for skilled personnel has also surged in both the public and private sectors who can develop and provide solutions towards security in our digital assets. Cyber security is a great career to enter right now, as there is a high demand for professional with these skills. Some of the main job opportunities in cyber security are malware analyst, cyber security administrator, information security analyst, network security analyst. ఇలాంటి జాబ్ రోల్స్ అన్నీ ఈ cyber security స్పెషలైజేషన్స్తో మనకి వస్తాయి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి CSE with data science, అంటే CSE with DS. Data science can be defined as a blend of mathematics tools, algorithms and machine learning techniques, all of which help us in finding out the hidden insights of pattern from raw data. అంటే ప్రెజెంట్ అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ సేల్స్ బాగా నడుస్తున్నాయి అనుకుందాం. ఆ సేల్స్ సీజన్ బట్టి కూడా సేల్స్ పెరుగుతుంటాయి లేదా తగ్గుతుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మొబైల్ ఫోన్ ఒక సీజన్లో బాగా అమ్ముడుపోయింది అనుకుందాం. అప్పుడు అమెజాన్ అండ్ ఫ్లిప్కార్ట్ వారు ఎందుకు ఒక పర్టికులర్ సీజన్లో బాగా అమ్ముడుపోయింది లేదా మిగిలిన సీజన్లో ఎందుకు అమ్ముడుపోలేదు అని డేటా ఎనాలిసిస్ చేసి నెక్స్ట్ ఏం చేయాలో ప్రిడిక్ట్ చేస్తారు. ఇలాంటి డేటా ఎనాలిసిస్ సంబంధించి అన్ని విషయాలు ఈ బ్రాంచ్లో నేర్చుకుంటారు. కెరీర్ విషయానికి వస్తే, data science is a very good career with tremendous opportunities for advancement in future. Some of the main job opportunities with data science: data scientist, data analyst, data engineer, data mining engineer. ఇలాంటి జాబ్ రోల్స్ అన్నీ ఈ స్పెషలైజేషన్లో మనకు వస్తాయి. ఫోర్త్ వన్ వచ్చేసి CSE with internet of things, అంటే CSE with IoT. IoT, internet of things, can connect devices embedded in various system to the internet. When devices or objects can represent themselves digitally, they can be controlled from anywhere in the world. అంటే ఫర్ ఎగ్జాంపుల్, మన ఇంట్లో ఏసీ ఆన్ చేసి మర్చిపోయి ఆఫీస్కి వెళ్ళిపోయాం అనుకుందాం. అప్పుడు ఏసీని మనం ఇంటికి రాకుండా ఎలా ఆఫ్ చేయాలి? ఇవన్నీ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్తో చేస్తారు. ఇలాంటి ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ సంబంధించి అన్ని విషయాలు ఈ బ్రాంచ్లో నేర్చుకుంటారు. కెరీర్ విషయానికి వస్తే, there is a bright career in the IoT industry. Some of the main job opportunities in IoT: IoT network engineer, IoT system administrator, IoT embedded system designer, IoT solutions engineer. So ఇలాంటి జాబ్ ఆపర్చునిటీస్ అన్నీ cse with IoT స్పెషలైజేషన్లో వస్తాయి. ఫ్రెండ్స్, చూసారా, ఒక్కొక్క స్పెషలైజేషన్ది ఒక్కొక్క రోల్ ఉంది. ఎవరికి ఉండాల్సిన ఇంపార్టెంట్ వారికి ఉంటుంది. ప్రతి కంపెనీకి ఇలాంటి ఇంజనీర్స్ చాలా అవసరం ఉంటుంది. ప్రతి కంపెనీకి ఇంటెలిజెన్స్ సిస్టమ్ కావాలి, నెట్వర్క్ సెక్యూరిటీ కావాలి, at the same time data analysis కావాలి. కాబట్టి అన్ని కంపెనీలు కూడా ఈ స్పెషలైజేషన్ బ్రాంచెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నాయి. సో మనకు జాబ్స్ ఫ్యూచర్లో రావడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు చాలా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. భవిష్యత్తులో మీ ప్రయోజనాల కోసం మరిన్ని వీడియోలు చేస్తాను. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్పై క్లిక్ చేయండి. మనం గతాన్ని మార్చలేం, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.